హాయ్, నమస్తే అండి. Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ రమణి. నేను ఈరోజు మీకు చూపిస్తున్నది ఏంటంటే వంకాయ టమాట పచ్చడి చూపిస్తున్నానండి. వంకాయ టమాటా పచ్చడికి మనం ఫస్ట్గా ఇలాగా వంకాయలను అయితే శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఇలా ఫ్రై అయితే చేసుకోవాలండి. కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. ఇది నేను తెల్ల వంకాయలు అయితే తీసుకున్నానండి. ఇవి మరీ లేతగా ఉన్న వల్ల కొంచెం మెత్తగా అయినాయి కానీ మరీ ఇలా అవ్వక్కర్లేదు. కొంచెం మనం ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుని ఇలా మనం పక్కన అయితే పెట్టుకోవాలండి. మిగతా ప్రాసెస్ అంతా నేను చెప్తాను. అలాగే మనకు ఒక నాలుగు టమాటాలు అయితే తీసుకోవాలి. నేను పెద్దవి రెండు వంకాయలు అయితే తీసుకున్నాను. దానికి తగ్గట్టు ఒక నాలుగు టమాటాలు అయితే నేను తీసుకున్నానండి. టమాటాలను కట్ చేసుకున్న టమాటాలని అదే గిన్నెలో మనం కొంచెం ఆయిల్ వేసుకుని ఈ టమాటాలను అయితే వేసుకుని మనం దగ్గరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి పచ్చడి, దానికోసమని చెప్తున్నాను. ఈజీగా కూడా అయిపోతుంది. మనం కొంచెం ఆయిల్ వేసుకుని ఇలాగా టమాటాని కొంచెం మెత్తగా అయ్యేటట్టు మనకి పైన టమాటా పైన తొక్క వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే నేను ఒక పది అయితే పచ్చిమిరపకాయలు వేసానండి. మీరు పచ్చిమిరపకాయలు కారం తగ్గట్టు అయితే మీరు వేసుకోవచ్చు. తర్వాత ఒక రెండు ఎల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర కూడా నేను వేసానండి. ఫ్రై చేసుకోవాలన్నమాట. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసాను. కొత్తిమీర కూడా ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు మీరు. నేనైతే కొంచెం తక్కువే వేసాను, ఎక్కువ వేసుకోవచ్చు. ఏంటంటే ఎక్కువ వేసుకుంటే కొంతమందికి అయితే ఇష్టపడతారు, వంకాయ ఫ్లేవర్ అన్నది పోతుందండి. దానికోసమని నేను కొంచెం వేసాను. కొంచెం మంది అయితే ఎక్కువ వేసుకుంటారు. అలా కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని మొత్తం అంతా ఇలాగ మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. మొత్తం అంతా ఏగేటట్టు చూసుకుని ఫ్రై చేసేసుకోవడమే మొత్తం. తర్వాత ఇందులోకి నేను కొంచెం అయితే ఈ పచ్చడిలోకి నేను చింతపండు కూడా వేస్తానండి. చింతపండు వేసుకున్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఇదంతా కూడా దగ్గరికి అయిపోయింది చూసారా. కొంచెం చింతపండు కూడా తీసుకుని కడిగేసుకుని ఒక చింతపండు ఒక రెండు రెమ్మలు అన్నమాట అండి. చింతపండు ఎక్కువ వేసుకోకూడదండి, ఏంటంటే ఆల్రెడీ మనకి టమాటా ఉంది కదా, ఎక్కువ వేసుకోకూడదు. అలాగే ఫస్ట్ మనం ఇది పెట్టుకున్నాం కదండి వంకాయ, ఆ వంకాయని మిక్సీలో వేసుకోవాలి. ఈ మిక్సీలో వేసుకున్నప్పుడు వంకాయని మరీ పేస్ట్లో అయితే చేసుకోకూడదండి. ఆల్రెడీ మనకి లేత వంకాయ కాబట్టి నేను చేసినప్పుడే కొంచెం మెత్తగా అయిపోయింది. ఇది కొంచెం ఇలాగా గరం గరంగా చేసుకుంటే సరిపోద్ది, పేస్ట్లా కాకుండా. అలా చేసేసుకుని తర్వాత దాన్ని పక్కన పెట్టుకోవాలి. మనం దీన్ని అంతటిని ఫ్రై చేసేసుకున్నాం కదండి. అదే ప్యాన్లో మనం కొంచెం అయితే ఈ దీన్ని టమాటాని మిక్సీ గిన్నెలో వేసేసుకుందాం. వంకాయ చేసిన మిక్సీ గిన్నెలోనే టమాటా పచ్చిమిరపకాయ మొత్తం అంతా వేసుకున్నానండి. నేను కొంచెం వంకాయలో సాల్ట్ వేసాను, తర్వాత దీంట్లో కూడా వేసానండి, అది స్కిప్ చేసాను.
సాల్ట్ మనం చూసుకుని మళ్ళీ వేసుకోవాలన్నమాట. చూసారా, దీన్ని కూడా మరీ పేస్ట్లా కాకుండా ఇలా చేసేసుకోవాలండి. ఒకసారి మెత్తగా అయిపోతుంది. ఒకసారి ఇలా మిక్సీ తిప్పితే చాలు, మెత్తగా అయిపోద్ది. ఆల్రెడీ మనకి ఉడికిపోయింది కదండి, దానికోసమని చెప్తున్నాను. చాలా మెత్తగా అయిపో అదే అయితే అయిపోతుంది. తర్వాత మనం ఒక బౌల్ అయితే తీసుకుని ఆ బౌల్లోకి ఈ మిక్సీ చేసిన టమాటాని అంతటిని కూడా మనం ఇందులో అయితే వేసేసుకోవాలి. తర్వాత ఫస్ట్గా మనం వంకాయని కూడా చేసుకుని పెట్టుకున్నాం కదండి పక్కనే, దాన్ని కూడా వేసేసుకోవడమే. మళ్ళీ రెండు కలిపి మిక్సీ ఆడినట్లయితే పేస్ట్ అయిపోద్దండి, బాగోదు పెద్దగాని. దానికోసమని నేను విడివిడిగా మిక్సీ చేసేసి దాన్ని అయితే మొత్తం అంతా కూడా మిక్స్ చేసేస్తున్నాను అనమాట. రెండు కూడా కలిపేసాను చూసారా చక్కగా ఎలా కలిసిపోయిందో. తర్వాత మనం టేస్ట్ అయితే చూసుకోవాలండి. సాల్ట్ సాల్ట్ చూసుకుని సరిపోకపోతే మనం టేస్ట్ తగ్గట్టు కొంచెం సాల్ట్ అయితే వేసుకోవచ్చమాట. వేసుకుని మొత్తం అంతా ఇలా కూడా కలిపేసుకోవాలి. దీన్ని కలిపేసుకున్న తర్వాత స్టవ్ అయితే వెలిగించుకుని దీనికి పోపు అయితే పెట్టుకుందామండి. మనం స్టవ్ అయితే వెలిగించుకుందాం. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని చిన్నగా పోపు పెట్టుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట అండి. ఇలా తినేసేదానికంటే కూడా ఇలా మనం చిన్నగా పోపు పెట్టుకుని వంకాయ పచ్చడిలోకి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పోపు అంటే ఏం కాదు, మనం కొన్ని పోపు దినుసులతో ఫ్రై చేసేసుకుని మనం చక్కగా దీంట్లో పోపు వేసేసుకోవచ్చండి. ఇదిగో చూడండి, కొంచెం జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయ నేను వేస్తున్నాను అనమాట అండి. ఆల్రెడీ మనం ఎల్లుల్లిపాయ వేసాం కాబట్టి అవసరమే లేదు. ఎల్లుల్లిపాయ వేసుకున్న వాళ్ళు అయితే వేసుకోవచ్చు. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి నేను. కరివేపాకు కూడా వేసేసుకుని దగ్గరగా కొంచెం మనం ఫ్రై చేసేసుకుని ఏగి ఏగిన తర్వాత మనం ఈ చట్నీలో కలిపేసుకోవడమే, అంతేనండి. మొత్తం ఏగిపోయిందండి పోపు అయితే మనకి ఏగిపోయింది. కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాను నేను. ఏంటంటే నెయ్యి వేసినట్లయితే టేస్ట్గా ఉంటుంది, పిల్లలు చక్కగా తినడానికి బాగుంటుంది. ఇలా మనం పోపు పెట్టేసుకుని పోపుని ఆ పచ్చట్లో వేసేసుకోవడమే, చాలా బాగుంటుంది. దీంట్లో మనం ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చండి. ఉల్లిపాయ కట్ చేసుకుని పచ్చి ఉల్లిపాయ కట్ చేసుకుని ముక్కలు వేసుకున్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చిందండి ఇది, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇది ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులో మనం పచ్చి ఉల్లిపాయ కోసుకుని ఇలా అన్నంలో కలుపుకున్నప్పుడు తింటే మాత్రం సూపర్ ఉంటుంది అన్నమాట అండి. వంకాయ పచ్చడి, వంకాయ టమాటా పచ్చడి చాలా బాగుంటుందండి ఇది. చూడండి చాలా బాగుంది కదా. మీరు నచ్చినట్లయితే వీడియో ఒకసారి వంకాయ పచ్చడి అన్నది మీరు కూడా ట్రై చేయండి. రైస్లో బాగుంటుంది, రోటీలో కూడా బాగుంటుందండి. ఓకే అండి, ఉంటానండి.